Pura Local.
Welcome to Pura Local. ప్రపంచ టాప్ 10 మెట్రోపాలిటన్ సిటీలో మన హైదరాబాద్ చోటు సంపాదించుకోబోతుంది. లాస్ ఏంజల్స్, బీజింగ్ లాంటి మహానగరాల సరసన మన నగరం నిలవబోతోంది. జనాభా పరంగా చూసినా ఇండియాలో టాప్ 3 ప్లేస్ సొంతం చేసుకోనుంది. హైదరాబాద్ నగరం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల విలీనంతో ఇది సాధ్యం అవబోతోంది. హైదరాబాద్ గ్లోబల్ సిటీగా అవతరించడానికి అనువైన నైసర్గిక స్వరూపం పెరగనుంది. సుమారు 2000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో అతి విశాలమైన నగరంగా హైదరాబాద్ రూపాంతరం చెందనుంది. దీంతో నగర జనాభా 2025 జనాభా ప్రతిపాదికన 1.85 కోట్లు దాటేస్తుంది. ఫలితంగా రాష్ట్ర జనాభాలో సగం ప్రజలు ఈ మెగా సిటీలోనే నివసించనున్నారు. ప్రపంచవ్యాప్తంగా అతివేగంగా అభివృద్ధి చెందుతున్న గ్లోబల్ సిటీల జాబితాలో ఇప్పటిదాకా మన దేశంలో ఢిల్లీ, ముంబై వంటి పెద్ద పట్టణాలు మాత్రమే టాప్ 10 లిస్ట్ లో ఉన్నాయి. కానీ ఇప్పుడు హైదరాబాద్ కూడా ఆ జాబితాలో చేరబోతుంది. 2 కోట్ల మంది జనాభా నివసించే నగరాలను గ్లోబల్ మెగా సిటీలుగా పిలుస్తారు. ఇవి ఎక్కువగా ఆసియా, లాటిన్ అమెరికా ప్రాంతాల్లోనే ఉంటాయి. యునైటెడ్ నేషన్స్ లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అతి ఎక్కువ జనాభా నివసించే పట్టణం జపాన్. దేశంలో టోక్యో నగరం ఇది అతిపెద్ద మెట్రోపాలిటన్ సిటీ కాగా ఇక్కడ 37.2 మిలియన్ జనాభా నివసిస్తున్నారు. ఆ దేశ టెక్నాలజీ, ఫైనాన్స్, కల్చరల్ వంటి రంగాలకు కేంద్రంగా పనిచేస్తోంది. భారతదేశంలో జనాభా పరంగా చూస్తే అతిపెద్ద నగరాలుగా దేశ రాజధాని ఢిల్లీ, ఆర్థిక రాజధాని ముంబైతో పాటు బెంగళూరు, కోల్కతా, చెన్నై వంటి మెగా సిటీలు ముందున్నాయి. 2011 జనాభా లెక్కల ప్రకారం ఢిల్లీ జనాభా 16.3 మిలియన్లు కాగా United Nations World Population Review వంటి సంస్థల లెక్కల ప్రకారం 2025లో ఢిల్లీ నగర జనాభా 34 మిలియన్లకు చేరింది. ఇదే లెక్కన 2025 అంచనాల ప్రకారం దేశవ్యాప్తంగా 10 లక్షలకు పైగా జనాభా నివసిస్తున్న నగరాలు 39 ఉన్నాయి. వీటిలో జనాభా ప్రతిపాదికన ఇప్పటిదాకా టాప్ 5లో ఉన్న కోల్కతా, బెంగళూరు, చెన్నై నగరాలను దాటేసి ఇప్పుడు Hyderabad Mega City టాప్ 3లోకి చేరబోతోంది. ఫైనాన్షియల్ క్యాపిటల్ గా, బాలీవుడ్ హబ్ గా పేరొందిన ముంబై పట్టణానికి అతి చేరువలోకి వచ్చేస్తుంది. ముంబైలో ప్రస్తుతం 2.1 కోట్ల జనాభా నివసిస్తుండగా హైదరాబాద్ సిటీలో 1.85 కోట్ల జనాభా నివసిస్తున్నారు. మారుతున్న కాలమాన పరిస్థితులను బట్టి హైదరాబాద్ చుట్టూరా డెవలప్మెంట్ పెరిగి అతి కొద్ది సంవత్సరాల్లోనే ఇక్కడ జనాభా ముంబైను దాటేయొచ్చని నిపుణులు అంటున్నారు. హైదరాబాద్ సిటీలో కొత్తగా 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల విలీనంతో నగర పరిధి 650 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం నుంచి సుమారు 2000 చదరపు కిలోమీటర్లు పెరగనున్నట్లు ఆఫీసర్లు చెబుతున్నారు. దీంతో హైదరాబాద్ ను మెగా మెట్రోపాలిటన్ నగరంగా మార్చే దిశగా ముఖ్యమైన అడుగులు పడుతున్నాయంటున్నారు. విస్తీర్ణం ప్రకారం ఇది దేశంలోనే అతిపెద్ద అర్బన్ లోకల్ బాడీల్లో ఒకటిగా మారబోతోంది. పెరుగుతున్న జనాభా, నగర విస్తీర్ణాన్ని బట్టి అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు కూడా తీసుకుంటోంది.